రావణాసురుడు సీతాదేవిని అపహరించడానికి రామలక్ష్మణులు ఉన్న ప్రదేశానికి బయలుదేరాడు. మార్గం మధ్యలో మారీచుని ఆశ్రమానికి వెళ్ళాడు. మారీచుడు పుట్టుకతో రాక్షసుడు, కానీ మునిలాగా మారి ఆ అరణ్యంలో ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ మారీచుడు రావణుని రాకను గమనించి ఆహ్వానించి ఆశ్రమంలోనికి తీసుకుని వెళ్ళాడు. కాసేపు సేద తీరిన తర్వాత, రాక రాక ఇన్నాళ్లకు వచ్చావు, కారణం ఏంటి అని అడిగాడు మారీచుడు. దానికి రావణుడు, ఎవరో రాముడట, అరణ్యంలో ఉన్న ఖరుడు, దూషణుడు వారి పద్నాలుగు వేల మంది సైన్యాన్ని ఒక్కడే అంతం చేశాడట. ఆ రాముణ్ణి ఉపాయంతో చంపుదాం అనుకుంటున్నాను. ఆ రామునికి తన భార్య సీత అంటే ప్రాణము. ఆ సీతను అపహరించి లంకకు తీసుకుని వెళతాను. దానికి నీ సహాయం కావాలి. ముల్లోకాలలో నీకన్నా బలవంతుడు, పరాక్రమవంతుడు ఎవరున్నారు? నీకు ఎన్నో మాయలు తెలుసు కాబట్టి నువ్వు ఒక బంగారు రంగు గల లేడి రూపం ధరించు. సీతకు కనబడేటట్టు అటు ఇటు తిరుగుతూ ఉండు. నీ అందమైన రూపం చూసి సీత తనకు ఆ బంగారు లేడి కావాలని రాముణ్ణి అడుగుతుంది. నిన్ను పట్టుకోవడానికి ముందు రాముడు, తరువాత లక్ష్మణుడు వస్తారు. నువ్వు వారికి దొరకకుండా పరిగెత్తు. రామలక్ష్మణులు నిన్ను వెంబడిస్తారు. అప్పుడు సీత ఒంటరిగా ఉంటుంది. నేను తనని అపహరిస్తాను అని మారీచుడితో అన్నాడు రావణుడు. దానికి మారీచుడు, నీవు ఎవరి మీదకైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు వారి గురించి తెలుసుకోవా? ఒక గూఢచారిని కూడా నియమించవా? అలా నియమించి ఉంటే తెలిసేది నీకు రాముడంటే ఎవరో, రాముని బల పరాక్రమాలు ఏమిటో. రాముడు తలుచుకుంటే ఈ భూమి మీద ఒక్క రాక్షసుడు లేకుండా చేయగలడు. రాముడు అంత సమర్థుడు. నువ్వు ఇప్పుడు సీత గురించి మాట్లాడుతున్నావు. ఆ సీత నీకు మృత్యువు అవుతుందేమో అని నా అనుమానం. లేకపోతే నీకు సీతను అపహరించాలనే ఆలోచన పుట్టదు. దానికి నువ్వు నన్ను సహాయం అడగవు. ఈ విషయంలో నేను నీకు సహాయం చేస్తే నాకు మృత్యువు తప్పదు. రావణ, రామునితో నాకు జరిగిన అనుభవం ఒకటి చెప్తాను విను, నీకే అర్థమవుతుంది రామునితో వైరం మంచిదో కాదో. ఆ రోజుల్లో నేను మహాపరాక్రమంతో, నాకు ఎవరూ ఎదురులేరు అనే గర్వంతో భూమి అంతా తిరుగుతూ ఉండేవాడిని. చేతిలో ఇనుప ముళ్ళు ఉన్న గదతో అడ్డు వచ్చిన మునులను ఋషులను చంపి వారి మాంసం తింటూ ఇష్టం వచ్చినట్టు సంచరించేవాడిని. ఆ సమయంలో విశ్వామిత్రుడు అనే ఒక ఋషి ఒక యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞాన్ని మేము భగ్నం చేసేవాళ్ళం. మా బాధలు భరించలేక విశ్వామిత్రుడు రాముడి తండ్రి అయిన దశరథ మహారాజు వద్దకు పోయి, ఓ మహారాజా, మారీచుడు అనే రాక్షసుని వల్ల మాకు చాలా కష్టాలు కలుగుతున్నాయి. మా యజ్ఞములు జరగడం లేదు. ఆ రాక్షసుని వల్ల మాకు చాలా భయంగా ఉంది. మమ్మల్ని మా యజ్ఞములను కాపాడు అని అడిగాడు విశ్వామిత్రుడు. దశరథ మహారాజు కాసేపు ఆలోచించి రాముణ్ణి విశ్వామిత్రుని వెంట పంపించాడు. ఆ రాముడు యజ్ఞాన్ని రక్షిస్తున్నాడు. ఆ విషయం తెలియని నేను విశ్వామిత్రుని యజ్ఞం భగ్నం చేయడానికి విశ్వామిత్రుని ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడ నేను రాముణ్ణి చూశాను. మీసములు కూడా రాని బాలుడు అని అనుకుని నేను పట్టించుకోలేదు. నేను వేగంగా విశ్వామిత్రుని వేదిక వద్దకు వెళ్ళాను. అది గమనించిన రాముడు ఒక బాణమును సంధించి నా మీద ప్రయోగించాడు. ఆ బాణం దాటికి నేను ఎగిరి ఎక్కడో సముద్రంలో పడ్డాను. ఏం జరిగిందో తెలుసుకునేటప్పటికీ నేను నడి సముద్రంలో ఉన్నాను. రాముడు నన్ను చంపాలి అనుకోలేదు, అందుకే సముద్రంలో పడేటట్టు కొట్టాడు.
కానీ నాతో పాటు ఉన్న రాక్షసులందరినీ అప్పుడే చంపేశాడు. ఓ రావణ, రాముడు అప్పుడు బాలుడు, అస్త్ర విద్య కూడా పూర్తిగా నేర్చుకోలేదు. ఇప్పుడు చూశావుగా రాముని ప్రతాపం. నలభై వేల మంది రాక్షసులను ఒక్కడే చంపాడంటే ఆలోచించు. ఓ రావణ, ఒకసారి రాముని చేతిలో దెబ్బతిన్న నేను మారలేదు. ఒక మృగం రూపం ధరించి ఇద్దరు రాక్షసులను వెంట తీసుకుని అడవికి వెళ్ళాను. అప్పుడు నా రూపం భయంకరంగా ఉండేది. ఆ రూపంలో అడవిలో తిరుగుతూ మునులను ఋషులను హింసిస్తూ వారిని చంపి తింటూ ఉండేవాడిని. ఒకసారి నాకు రాముడు కనబడ్డాడు. అంతకు ముందు రాముడు కొట్టిన దెబ్బ నాకు గుర్తుకు వచ్చింది. రాముడు నన్ను కొట్టిన దెబ్బకు ప్రతీకారం తీర్చుకోవాలి అని వెంటనే మహా ఉగ్రరూపంతో రాముడు మీదకి దూకాను. తన మీదకు వస్తున్న నన్ను చూసి రాముడు తన ధనస్సు నుండి మూడు బాణాలు ప్రయోగించాడు. వాయువేగంతో వస్తున్న ఆ బాణాలు చూసి నాకు భయం వేసి పక్కకి తప్పుకున్నాను. కానీ నా వెంట ఉన్న ఇద్దరు రాక్షసులు ఆ బాణాలకు బలి అయ్యారు. మొదటిసారి రాముని చేతిలో దెబ్బతిన్నాను. రెండోసారి రామబాణం నుండి తప్పించుకున్నాను. మళ్ళీ రాముని జోలికి వెళ్ళదలుచుకోలేదు. అందుకే అప్పటి నుండి ఈ ముని వృత్తిని స్వీకరించి ఇక్కడ ఆశ్రమం నిర్మించుకుని సన్యాసిగా జీవిస్తున్నాను అని అన్నాడు మారీచుడు. ఆ మాటలు రావణునికి తలకెక్కలేదు. పైగా తన ముందు తన శత్రువైన రాముణ్ణి పొగడ్డం చూసి రావణునికి కోపం వచ్చింది. అప్పుడు రావణుడు, మారీచ, నువ్వు పొగిడిన రాముడు కేవలం ఒక మానవ మాత్రుడు. నీ మాటలు విని ఒక మానవుడికి భయపడే పిరిగి పంద కాదు ఈ రావణుడు. నేను ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ దేవేంద్రుడు దిగివచ్చినా నా నిర్ణయం మార్చుకోను. నేను నిన్ను సహాయం అడిగాను. నా నిర్ణయం తప్ప ఒప్ప అని సలహా అడగలేదు. ఈ పనికి నువ్వు సహాయం చేయాలి తప్పదు. ఇది నా ఆజ్ఞ. నీవు నాకు ఈ పని చేసి పెడితే నీకు నా రాజ్యంలో అర్ధరాజ్యం ఇస్తాను. మారీచ, నువ్వు రాముని బాణానికి చస్తావో లేదో తెలియదు, కానీ నా మాట వినకపోతే ఇప్పుడే నా కత్తికి బలి అవ్వడం ఖాయం అని అన్నాడు రావణుడు. దానికి మారీచుడు, ఓ రావణ, నాకు ఎటూ చావు తప్పదు, అది నాకు తెలుసు. పోతే నేను ఒక్కడినే, కానీ నువ్వు నీ ప్రజలు నీ సైన్యంతో సహా నశించిపోతారు. నువ్వు చెప్పిన పని నేను చేస్తాను. రాముడి చేతిలోనే చస్తాను. నేను చచ్చిన కొద్ది కాలంలోనే నువ్వు కూడా మరణిస్తావు. సీతను అపహరించిన తర్వాత లంకను పాలించడానికి నువ్వు మిగలవు. నేను ఎన్ని చెప్పినా నువ్వు వినవు. ఇంకా వెళ్దాం పదా అన్నాడు మారీచుడు. తను అనుకున్న విధంగానే రాముని బాణానికి మరణించాడు మారీచుడు.